తూప్రాన్లో మహాసేన యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శివశివాని ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన గణపతి పూజలో లయన్ డాక్టర్ జానకిరామ్, సరస్వతి దంపతులు, హర్షవర్ధన్, భవాని పాల్గొన్నారు. భక్తులకు తీర్థప్రసాదం పంపిణీ చేశారు. లయన్స్ క్లబ్ సభ్యులు, మహాసేన యూత్ నాయకులు, స్థానిక భక్తులు భారీ సంఖ్యలో హాజరై గణపతి బప్పామోరియా నినాదాలతో ప్రాంగణం మార్మోగించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు లయన్ పల్లెర్ల రవీందర్ గుప్తా, లయన్ డాక్టర్ ప్రదీప్ సింహ, లయన్ డాక్టర్ అప్సర్ భాయ్, లయన్ కుమ్మరి రమేష్, లయన్ గరిగే నర్సింగ్ రావు, లయన్ పల్లెర్ల బాలేష్ గుప్తా, లయన్ శ్రీరాం నాగరాజు గుప్తా, లయన్ నేతి సాగర్ గుప్తా, లయన్ డాక్టర్ శేఖర్ బాబు, తాటి విశ్వం, జి.మాధవరెడ్డి, ఉప్పల రాములు గుప్తా, చంద్రకాంత్ గుప్తా, మోతుకు ప్రవీణ్ కుమార్ ముదిరాజు తదితరులు పాల్గొన్నారు. అలాగే మహాసేన యూత్ నాయకులు కరణం వినయ్, మామిండ్ల యశ్వంత్, జంగం శ్రీహరి, కొత్వాల్ వేణు, వికాస్ శర్మ, ఏర్పుల గణపతి, చంద ఉదయ్ కిరణ్, సిల్వరి సాయితేజ, ఉడుత శ్రవణ్, చింతల రాహుల్, వంశీతో పాటు పలువురు భక్తులు పాల్గొన్నారు.
ఓం సూరకంఠాయ నమః, ఓం దయంకర్తే నమః, ఓం రామగోప్రియాయ నమః, ఓం పరమాయ నమః, ఓం సూరకంఠాయ నమః, ఓం అగ్రణ్యే నమః, ఓం ధీరాయ నమః, ఓం వాగీశాయ నమః, ఓం సిద్ధిదాయకాయ నమః, ఓం దుర్గాప్రియాయ నమః, ఓం రామాయ నమః, ఓం పాపహారిణే నమః, ఓం రామాయుధాయ నమః, ఓం వాసుదేవ ఓం రామానందాయ నమః, ఓం విజయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం వీరేశ్వరాయ నమః, ఓం చింతమణి నమః.